భారతమాత ముద్దుబిడ్డ, వీరత్వం పరాక్రమానికి ప్రతీతిగా భావించే శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి వేడుకలు ఈరోజు ఉదయం మంగళగిరి నగరంలో ఘనంగా నిర్వహించారు. భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను కాపాడటంలో ఆయన వీరోచితంగా మొఘల్ రాజులపై పోరాటం జరిపారని ఈ సందర్భంగా అన్నారు. ఈరోజు ఉదయం పాత మంగళగిరి కాళీమాత దేవాలయం దగ్గర నుంచి ప్రారంభమైనటువంటి ఈ శోభాయాత్ర మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్డు, అదేవిధంగా గాలిగోపురం మీదుగా, మెయిన్ బజార్ మీదుగా పాత మంగళగిరి సీతారామ కోయిల వద్దకు చేరింది. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీలు చెందినటువంటి నాయకులు హాజరయ్యారు. భారత మాతాకు జై, జై ఛత్రపతి శివాజీ మహారాజ్కి అంటూ నినాదాలు చేసుకుంటూ నగరంలో ప్రధాన వీధుల్లో ఘనంగా ఈ ర్యాలీ నిర్వహించారు.
बोलो भारत माता की बोलो भारत माता की जय भवानी, जय भवानी, बोलो भारत माता की जय भवानी, जై భవానీ.
నంద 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 నంద
వివేకానంద, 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 జై జై గీతా, జై జై గీతా, జై నంద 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 నంద, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై భవానీ, జై భవానీ, భారత్ మాతా.
వందే మాతరం, వందే మాతరం.
మాతరం మాతరం, భారత్
మాతా కే, భారత్ మాతా కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై భవానీ, జై భవానీ.
చెప్పలేనటువంటిది. ఎందుకంటే ఆనాడు పదహారు వందల సంవత్సరాల కిందట ఉన్నటువంటి ముస్లిమ్స్ రాజులు ఎవరైతే ఉన్నారో ఆనాడు హిందువుల మీద అనేక రకాలైనటువంటి దుర్మార్గాలకి ఒడిగడుతూ చేస్తూ ఆయనకి విద్యలు నేర్పించి ఈ సమాజానికి అందించినటువంటి శివాజీ గారిని మనం చూసి ఆ ఆ యొక్క సమాజానికి ఆయన చేసినటువంటి సేవలు మామూలు ధర్మం పట్ల నిలబడి ఎక్కడా కూడా మతానికి ద్రోహం చేయకుండా తన ధర్మం కోసం ప్రాణ త్యాగానికి కూడా ఆ, నిలబడ్డారు. అలాంటి యొక్క ఛత్రపతి శివాజీ గారి కొడుకు కానివ్వండి, ఛత్రపతి శివాజీ గారు కానివ్వండి, హిందూ ధర్మాన్ని మరి ఎంతో మేలుగొలిపే విధంగా వాళ్ళు చేసినటువంటి పనుల దృష్ట్యా ఈ రోజు మరి నాలుగు వందల సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన్ని స్మరించుకుంటూ మనం ఎన్నో కార్యక్రమాలు ఇలా చేసుకుంటూ ఉండే వాళ్ళ యువతలో మరి ఛత్రపతి శివాజీ గారి మీద అమితమైన ప్రేమ, అమితమైన భక్తి, అమిత
స్త్రీల పట్ల, పరమత సహనం పట్ల తను ఎంతో వివేకం కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి పదిహేడవ సంవత్సరంలోనే భారతదేశంలో హిందూ సామ్రాజ్యాన్ని నిర్మించేందుకై మరి ఆ రోజు పూణేలోని బీజాపూర్ లో తోర్నే ఒక కొండని, ఆ యొక్క కొండని జయించి అక్కడ సామ్రాజ్యాన్ని మరి విస్తరించడానికి ప్రారంభం చేసినటువంటి వ్యక్తి. అప్పటి నుంచి తను పూణే సామ్రాజ్యంలోని అనేక కోటలను జయిస్తూ మరి నాసిక్ నుంచి తమిళనాడు వరకు పన్నెండు వందల కిలోమీటర్ల విస్తీర్ణంలో మూడు వందల కోటలను జయించి భారతదేశ వ్యాప్తంగా హిందూ సామ్రాజ్యాన్ని విస్తరించినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ. భారతదేశ చరిత్రలోనే హిందూ సామ్రాట్ ఎవరయ్యా అంటే ఒక్క ఛత్రపతి శివాజీ అని ఒక పేరు గడించాడు. అలాంటి శివాజీ మహారాజు మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా మరి హిందూ సోదరులందరూ కూడా వాళ్ళ ఒక గొప్ప పండుగ చేసుకుంటున్నటువంటి పరిస్థితి వాళ్ళ అందరం చూస్తున్నాం. వాళ్ళ మంగళగిరి పట్టణంలో మరి ఇక్కడ కాళికాదేవి అమ్మవారి కాడ నుంచి భారీ ర్యాలీగా శోభయాత్ర చేసుకుంటూ మంగళగిరి పట్టణం మొత్తం జై శివాజీ జై భవానీ ఒక నినాదంతో భారతదేశంలో హిందువుల యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకునే విధంగా భారతదేశంలో హిందూ సోదరులందరూ కూడా దీన్ని గ్రహించే విధానంగా ఈ ర్యాలీ కొనసాగుతుంది. ఆ తరువాత శివాజీ యొక్క తరువాత వచ్చినటువంటి సంభాజీ మహారాజ్ అంతకు మించిన పోరాట యోధుడు, సింహాన్ని ఒక్క చేతితోనే చీల్చివేసినటువంటి గొప్ప యోధుడు. అలాంటి సంభాజీ మహారాజుని మరి అప్పటి మొఘలాయి పాలకుడు ఔరంగజేబు ఇతను ఏమీ చేయలేక కుయుక్తితో, కుట్రతో తనతో తనతోటి ఉన్నటువంటి వ్యక్తి యొక్క స్వార్థపూరితమైన ఆలోచనతో బంధించి చిత్రహింసలు చేసి తన చర్మాన్ని ఒలిచి తనను రోజుకు అవయవంగా ఖండించి చిత్రహింసలు పెట్టినప్పటికీ తను తను హిందువుగానే పుట్టాను, హిందువుగానే జీవిస్తాను, హిందువుగానే మరణిస్తానని చెప్పినప్పుడు చెప్పిన గొప్ప వ్యక్తి సంభాజీ. శివాజీ సంభాజీ అడుగుజాడల్లో మన భారతీయులందరూ కూడాను హిందువులు నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాం. జై శివాజీ, జై భవానీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.